హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీగా గోంగూర పండు మిరపకాయలతో మంచి పౌడర్ ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుని తినచ్చండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ఎర్రని గోంగూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. 2 డేస్ వరకు నీడ కిందనే చక్కగా ఆరపెట్టేసుకోవాలండి. ఇప్పుడు గోంగూరని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. వంట రాన్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునే పౌడర్ అండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. చూడండి, ఇలా మెత్తటి పౌడర్ కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పండు మిరపకాయలు యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కాస్త బరకగా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని ఓ బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఈ పౌడర్ని మనం రైస్లో తీసుకునేటప్పుడు ఖచ్చితంగా నెయ్యి అనేది యాడ్ చేసుకుని తిన్నప్పుడే మనకి రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఒక 5-6 వరకు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక 10 వరకు వెల్లుల్లి యాడ్ చేసుకోండి. గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకుని కాస్త వేపుకోండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టు వంచుకున్న గోంగూర పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోవాలండి. మీరు ఈ పండుమిర్చి ప్లేస్లో మీరు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం గోంగూరని డైరెక్ట్గా ఎండపెట్టి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టుకొని కాసేపు ఇలా గరిటతో కలుపుతూ వేపుకోవాలండి. మనకి ఈ ఆయిల్ మొత్తం ఈ పౌడర్ అనేది పీల్చేసుకుంటుందండి. పొడి పొడిలాడుతూ వస్తుందండి చల్లారిపోయిన తర్వాత. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. చివరగా కాస్త ఆవాలు మెంతులు దూరగా వేపుకొని ఆ పౌడర్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేయకండి. ఆవాలు మెంతిపిండి అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ పౌడర్ని హాస్టల్స్లో ఉన్న వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఇంటి నుంచి ఇలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చండి. గోంగూర ఎట్లా చేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.